Government job మీ లక్ష్యమా?
10th మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు ఇంటర్ తర్వాత జీవితంలో స్థిరపడటానికి ఓ అద్భుతమైన అవకాశం.
డిఫెన్స్ కోర్సులో చేరి డిఫెన్స్ విభాగాలైన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
తల్లిదండ్రుల ఆశలను సాకారం చేస్తూ ఎందరో విద్యార్థులను విజయ తీరాలకు చేర్చిన సంస్థ ఎక్సెల్ డిఫెన్స్ అకాడమీ.
మైనంపల్లి రోహిత్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కుల విభజన కార్యక్రమం చేపట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలకి న్యాయం చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం అభినందిస్తున్నాము. ఈరోజు రాష్ట్రంలో చూసినట్టయితే ఏ కులానికైనా సరైన న్యాయం జరగడానికి జరుగుతుందంటే అది ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే. దీనికి సహకరించినటువంటి ప్రతి ఎమ్మెల్యేలకు, ప్రతి నాయకులకు అందరికీ మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అసెంబ్లీలో చట్టసభలలో కుల గణన అనేది చేయడం అనేది ఒక చారిత్రాత్మకమైన ఘట్టం. దీనికి బీసీ కులాలకు, ఎస్సీ కుల అన్ని కుల సంఘాలకు లాభం జరుగుతుంది. ముఖ్యంగా బీసీ కుల సంఘాలకు కూడా లాభం జరుగుతుందని ఈరోజు రేవంత్ రెడ్డి గారికి మరియు భట్టి విక్రమార్క గారికి మరియు దామోదర్ రాజ నరసింహ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి మరియు మన ఎమ్మెల్యే రోహిత్ గారికి, మైనంపల్లి హనుమంతరావు గారికి, దీనికి సహకరించిన శాసనసభ్యులకు, కాంగ్రెస్ పార్టీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఘట్టం అనేది భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడ్డ ఈ ఘట్టంగా మనం అభివర్ణించాలి. వచ్చే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి పూర్తి మద్దతు అన్ని కుల సంఘాల నుంచి ఉంటుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరు మేమెంతో మాకు అంత అనే రకంగా దీంట్లో వెనుకబడిన వాళ్లకు, ఓసీలకు కూడా దీంట్లో లాభం జరుగుతుంది. ఈ రోజు వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇప్పటివరకు ఎక్కడ జరగలే. ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి, అట్టడుగు వర్గాల వారికి అందరికీ లాభం జరుగుతుంది. వచ్చే ఎలక్షన్లో 17 నియోజకవర్గాల్లో, పార్లమెంటు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ జై కాంగ్రెస్.
ప్రస్తుతం జరిగిన శాసనసభ సమావేశాల్లో కులగణన బిల్లును ప్రవేశపెట్టి ఆమోదించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మంత్రులందరికీ, అదేవిధంగా దామోదర రాజనరసింహ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, కొండా సురేఖ గారికి, శ్రీధర్ బాబు గారికి, అన్ని కులాల మంత్రులకు, మొత్తం యావత్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులకు, మా శాసనసభ్యులు రోహిత్ రావు కూడా అందులో పంచుకున్నందున ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, కాంగ్రెస్ పార్టీ చారిత్రాత్మక ఘట్టాన్ని తీసుకుంది. దేశంలోనే ప్రప్రథమంగా తెలంగాణ అసెంబ్లీలో కులగణన బిల్లు ఆమోదించినందుకు వాళ్ళందరికీ మరొకసారి ఈ మెదక్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున మా శాసనసభ్యుని కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ, రాబోయే రోజుల్లో ప్రతి కులం నుండి ప్రతి ఒక్కరికి రాజకీయ అవకాశాల్లో కానీ ఉద్యోగ అవకాశాల్లో కానీ కల్పించడానికి ఈ కులగణన ఉపయోగపడుతుంది. ఎందుకంటే రిజర్వేషన్లు మార్చడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రజలందరూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను బలపరిచి అత్యధిక మేరతో ఈ రాష్ట్రంలో గెలిపించినట్టయితే ఇంకా ముందుకు పోయి ప్రతి యువకుని, ప్రతి ప్రజల క్షేమాన్ని కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని బలపరచవలసిందిగా సవినయంగా కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్.